నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki Swift Dzire vehicle అయితే తీసుకొచ్చాను. ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇటువంటి కారే ఆటోమేటిక్ వెహికల్, ఇదే కలర్ బండి, ఇదే ప్లేస్లో పెట్టి నేనైతే ఒక కస్టమర్కి అమ్మాను. అటువంటి కారే మరొకటి అయితే దొరికింది, మళ్ళీ మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా ఇది Maruti Suzuki Swift Dzire Z D I variant అండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సెవెంటీన్ అండి, రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రాయి తగిలిందో సమ్ స్క్రాచెస్ పడ్డాయో ఫ్రంట్ గ్లాస్ ఒకటి మార్చారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Hundred percent non accidental vehicle అండి. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పిన తర్వాత దాంట్లో ఎటువంటి తేడా ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఉంటేనే మీ ముందుకైతే తీసుకొస్తాను. జెడ్డీఐ వేరియంట్ అండి, డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది. ఇంకా బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరు. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, సీల్ టైర్ అయితే ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి ఇది. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ చేశారు, అది కూడా షోరూంలోనే. ఇది కీ పుష్ బటన్ కాబట్టి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ చాలా టైర్ కండిషన్ అయితే ఎక్కువ ఉంది. ఇది కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. ఇది జెడ్డీఐ వేరియంట్ కాబట్టి. బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉందండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. డోర్ కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. యాభై తొమ్మిది వేల నూట తొంభై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇంకా సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side, interior కూడా చూసుకోవచ్చు. ఈ మ్యూజిక్ సిస్టమ్ మీద కవర్ కూడా ఇంకా అతుకుపోయి అలాగే ఉంది. సారీ, ఇది అతుకుపోయిందా? లేదు, ఇది ఏదో పిల్లలు ఏదో కొట్టుంటారు, ఇది బ్రేక్ అయిపోయి ఉంది గ్లాస్ ఒకటి, ఏం పర్వాలేదు. గేర్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
చూసారు కదా, యాభై తొమ్మిది వేల నూట తొంభై ఐదు కిలోమీటర్లు అండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, డీజిల్ బండి, automatic vehicle. Body lining, door lining మొత్తం ఒరిజినల్ ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. సేమ్ ఇటువంటి కండిషన్ అండి నేను అమ్మిన కారు ఇంతకు ముందుది. చూసుకోవచ్చు, జెడ్డిఐ ఆటోమేటిక్ వెహికల్ అండి, SWIFT DZIRE. ఒకటి భయ్యా చూసుకోవచ్చు, డిక్కీ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చు, రెండు సైడ్లు కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. ఇంకా బూట్ స్పేస్ చూసుకోవచ్చు, స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు అండి. ఇప్పటి వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. సీల్ టైర్ అయితే ఉంది. వీల్ రాడ్ జాకిపాన కూడా చూసుకోవచ్చు. ఇదిరా భయ్యా బానెట్ ఓపెన్ కరా. ఇది చూసుకోవచ్చండి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఇంతకు మించి ఏం లేదు. అది ఒరిజినల్గా కాబట్టి బండితో పాటు అలాగే ఉంచారు. దాన్ని పెయింటింగ్ చేపిస్తే ఒరిజినాలిటీ పోతుందని అయితే వాళ్ళు అయితే ఏం చేయించలేదు. టైర్లు కూడా ఇప్పుడైతే వేయించుకోవాల్సిన అవసరం లేదండి. హ్యాపీగా ఈ టైర్ల మీద అయితే ఒక ముప్పై వేల కిలోమీటర్లు అయితే ఇరవై ముప్పై వేల కిలోమీటర్లు హ్యాపీగా అయితే తిరగచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఇంకా ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ ఇది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, చూసుకోవచ్చు అండి. యాప్రాన్ ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్. మీకు చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కూడా, స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎటువంటి ఓపెన్ అయితే ఏం చేయలేదు. ఇంకా చూసుకోవచ్చు అండి, ఇది రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. బంద్ కర భయ్యా. ఇద్దరు రాజా.
ఓకే సార్, వెహికల్ అంతా మీకు డోర్ టు డోర్ అంతా ఉంగ్లీ అడబయ్య వెహికల్ అంతా మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Swift Dzire automatic transmission vehicle అండి. ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉంటాయి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి, రెండు వేల పదిహేడు model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా తెలిసి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఐదు లక్షల ఎనభై వేలు కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. మరొకసారి అయితే చెప్తున్నానండి, Maruti Suzuki Swift Dzire vehicle two thousand seventeen model, first owner vehicle, యాభై తొమ్మిది వేలు తిరిగింది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, డీజిల్ బండి, లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒరిజినల్ వెహికల్ అండి, hundred percent non accidental vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. సేమ్ ఈ టైప్ ఈ టైప్ ఆఫ్ కండిషన్ బండే నేను టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అమ్మాను నేను. సేమ్ కలర్ అండి. ఈ బండి కూడా సేమ్ అదే తరహాలో ఉంది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఎవరైనా తీసుకుంటే గుర్తుపెట్టుకుంటారు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.